అందరికీ నమస్కారం అండి. ఆ, మన గుండె గురించి ఆ, రకరకాల వీడియోస్లో ఎడ్యుకేటివ్ మెటీరియల్ పేషెంట్స్ కానివ్వండి, ఒక కామన్ మ్యాన్ కానివ్వండి, ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా ఒక అవగాహన ప్రోగ్రామ్స్ చేద్దామని నిర్ణయించుకున్న దానిలో భాగంగా ఈ వీడియోస్ రికార్డ్ చేస్తున్నాం. ఈ వీడియోస్లో భాగంగా హార్ట్ ఫెయిల్యూర్ గురించి తెలుసుకుందాం. హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి, హార్ట్ ఫెయిల్యూర్ లక్షణాలు ఏముంటాయి, ఎలా గుర్తించాలి? అందరికీ తెలుసు, గుండె పెరిగింది అంటారు. కామన్గా వచ్చే వర్డ్ ఏదైతే ఉంటుందో గుండె పెరిగింది అంటారు. ఇది సాధారణంగా వాడే పదం అయినప్పటికీ కూడా అసలు గుండె పెరిగింది అనే పదం ఏ సందర్భంలో వస్తుంది, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని గుర్తించడం ఎలా? ఇప్పుడు చాలా మందికి చూస్తూనే ఉంటాం, నాలుగు అడుగులు వేస్తే ఆయాసపడుతుంటారు. వీళ్ళలో కొంతమందికి కాళ్ళవాపులు వస్తుంటాయి. ఆయాసం వచ్చిన టైంలో చెమటలు పట్టేసి కళ్ళు తిరుగుతుంటాయి. సో ఆయాసం, చెమటలు పట్టడం, కళ్ళు తిరగడం, ఫెటీగ్, విపరీతమైన నీరసం, ఇవి హార్ట్ ఫెయిల్యూర్ సంబంధించిన ప్రాథమికంగా లక్షణాలు. అసలు హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి? హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏం లేదు, గుండె కెపాసిటీ అనేది మన బాడీ రిక్వైర్మెంట్కి తగినట్టుగా, శరీరానికి తగిన రిక్వైర్మెంట్కి అనుగుణంగా గుండె పంపింగ్ లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. సో దీనిలో సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఒకటి, డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఒకటి ఉంది. అంటే గుండె కంట్రాక్షన్ అనేది అనుగుణంగా ఒక కెపాసిటీ పరంగా లేకపోతే అది సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. అదే కనుక గుండె రిలాక్సేషన్ అనేది, అంటే వ్యాకోచం, సంకో సంకోచం, వ్యాకోచం. సో సంకోచం తగ్గినప్పుడు అంటే సిస్టోల్ తగ్గినప్పుడు వచ్చే ప్రాబ్లం అనేది సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్. వ్యాకోచం డయాస్టోల్ అనేది లోపించినప్పుడు వచ్చే ప్రాబ్లం డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్. మనం హవాయి చెప్పులు కొనుక్కున్నాం, ఆ, చాలా సాఫ్ట్గా ఉంటాయి మొదట్లో. అదే ఒక రెండేళ్ళు అయిపోయిన తర్వాత గట్టి పడతాయి. అలాగే గుండె కండరం కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో గట్టిపడి వ్యాకోచం అనేది జరగదు, అంటే రిలాక్సేషన్ అనేది సరిగా జరగదు. ఇది డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. So systolic heart failure, diastolic heart failure రెండిట్లోనూ కొన్ని కామన్ గా వచ్చే సింప్టమ్స్ ఉంటాయి. అవి ఆయాసం, కాళ్ళవాపులు, దడ, నీరసం, సో ఇటువంటివన్నీ ఉంటాయి. నిద్రపోయినప్పుడు అర్ధరాత్రి ఆయాసంతో లేవడం, చెమటలు పట్టడం, ఇటువంటివన్నీ సాధారణంగా వచ్చే హార్ట్ ఫెయిల్యూర్ లక్షణాలు.